హాయ్ అందరికీ, ఈరోజు నేను పొటాటో రెసిపీ చేయబోతున్నాను. ఈ కర్రీ మా పిల్లలకి చాలా ఇష్టం. అట్లాగే చాలా ఈజీ అండ్ సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. హాఫ్ కేజీ బంగాళదుంపల్ని ఉడకబెట్టి తొక్క వలుచుకొని రెడీగా ఉంచుకోండి. తొందరగా అయిపోతుంది రెడీ చేసుకుంటే. బాండీ పెట్టి పోపులు వేయించుకొని ఒక చిన్న ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు కూడా వేసి దోరగా వేయించుకోండి. బాగా వేయించుకొని సిమ్లో పెట్టుకోండి. మీరైతే ఈ కర్రీని ఏం పేరు పెట్టి పిలుస్తారో నాకు కమెంట్ చేయండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేయండి. అవి కూడా దోరగా వేయించండి. పోపులు ఎంత వేగితే ఈ కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయను. కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేసి దోరగా వేయించుకోండి. బాగా వేగిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఈలోపు బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నారు కదా, అవి పీల్ చేసుకొని తగినంత ఉప్పు, కారం, పసుపు చేర్చి మెదుపుకొని రెడీగా ఉంచుకోండి. రెడీగా ఉంచుకొని పోపు సిమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ మీద పెట్టొద్దు. సో మనం ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని సిమ్లో 4-5 నిమిషాల పాటు వేయించుకుంటే టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది సాంబార్లోకి, సాంబార్ రసం చేసుకొని రైస్లోకి బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోండి. ఒక 4-5 మినిట్స్ ఉంచిన తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తే మంచిగా కర్రీ అనేది రెడీ అవుతుంది. ఈ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం? మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. సాంబార్ చేసినప్పుడు కానీ రసం చేసినప్పుడు కానీ కంపల్సరీ ఈ కర్రీ చేస్తాను. రైస్లోకి చాలా బాగుంటుంది. రోటీస్లోకి డ్రై కర్రీ అంత బాగోదు కదా. సో చూసారా, అలా సిమ్లో కలుపుతూనే ఉండాలి. కలిపి మూత పెట్టుకోవాలి. ఈ టైంలోనే మనకి ఉప్పు, కారం, పసుపు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోవాలి. చూసుకొని ఏదైనా తక్కువ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సబ్స్క్రైబ్.